ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. భర్త, పిల్లలు ఎవరైనా మీ మాట వినకపోతే ఇలా చేసి చూడండి. వాళ్లలో కలిగే మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటున్న సమస్య భార్య భర్త మాట వినకపోవడం, భర్త భార్య మాట వినకపోవడం, ఇంట్లో ఉన్న పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవడం, చెడు స్నేహాలు దురలవాట్లకు లోనవ్వడం. ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటున్న వాళ్ళు ఈ వీడియోలో చెప్పిన విధంగా చేసి చూడండి. వారిలో వచ్చే మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు. మొదటిగా మీ భార్య కానీ పిల్లలు కానీ భర్త గానీ ఎవరైనా ఇంట్లో మీ మాట వినకుండా ఉంటే ఈ పరిహారం చేసి చూడండి. మీ భర్త దురలవాట్ల వలన మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నా కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఈ పరిహారం చేయడానికి మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి సోమవారం రోజు వెళ్ళండి. శివాలయానికి వెళ్లే సమయంలో కొన్ని నువ్వులను, పంచామృతాలను తీసుకుని వెళ్ళండి. ఆ మహాశివునికి నమస్కరించుకుని పంచామృతాలతో అభిషేకం చేయండి. ఆ తర్వాత మీరు తీసుకువెళ్లిన నువ్వులను ఆ పరమశివునికి ఓం నమశివాయ అని స్మరించుకుంటూ శివలింగంపై వేయండి. ఆ తర్వాత నీటిని పోయండి. ఆ పరమశివుని ఉంచినటువంటి నువ్వులు 3 లేదా 5 తీసుకుని ఎవరైతే మీ మాట వినడం లేదు వారిని మనసులో గట్టిగా స్మరించుకుంటూ ఆ పరమేశ్వరునికి వాళ్లలో మార్పు రావాలి, చెడు స్నేహాలు దురలవాట్లు మానేయాలి అని నమస్కరించుకుని ఆ నల్ల నువ్వుల గింజలు తీసుకుని ఇంటికి రండి. ఆ తర్వాత మీరు వండే పదార్థంలో టిఫిన్ కానీ భోజనం కానీ తయారు చేస్తున్న సమయంలో ఆ నువ్వుల గింజల్ని ఆ పరమేశ్వరుని స్మరించుకుంటూ అందులో కలపండి. ఇలా ఒక 4 వారాలు చేయండి చాలు. ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం వలన వారిలో కలిగే మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు. అలానే ప్రతి శనివారం కూడా రావి చెట్టు దగ్గరికి వెళ్లి ఆవాల నూనె, నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. రావి చెట్టుపై శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. ఈ విధంగా దీపం వెలిగించటం వలన మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక శుక్రవారం రోజు పసుపు అక్షింతలు కలుపుకోవాలి. ఆ అక్షింతలు విరగనివి, నూకలుగా లేనివి చూసి అక్షింతలుగా కలుపుకొని ఆ లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచి అష్టోత్తరం పఠించాలి. ఆ అక్షింతలను మీరు ధనం దాచుకుని బీరువాలో భద్రపరచండి. ఈ విధంగా చేయటం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆర్థిక సమస్యల నుంచి తొందరగా బయటపడవచ్చు. మీ మనసులోని కోరిక తొందరగా నెరవేరాలి అంటే ఈ పరిహారం చేయండి. మీ దగ్గరలో ఉన్న శివాలయానికి ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి 5 బిల్వ పత్రాలను, ఒక తెల్లటి పుష్పాన్ని తీసుకుని వెళ్ళి ఆ బిల్వ పత్రాన్ని శివలింగంపై ఉంచి ఆ బిల్వ పత్రాలపైన తెల్లటి పుష్పాన్ని ఉంచి రాగి చెంబుతో శివలింగాన్ని అభిషేకించి మీ మనసులోని కోరిక తొందరగా నెరవేరాలి అని ప్రార్థించండి. ఈ విధంగా ఏ స్త్రీ అయితే సోమవారం రోజు శివాలయంలో ఈ పరిహారం చేస్తుందో వారి మనసులోని కోరిక వెంటనే నెరవేరుతుంది.
మీకు ఉన్న ఆర్థిక కష్టాలు అన్నీ తొలగిపోవాలి అంటే మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళిన సమయంలో నల్ల చీమలు కనుక కనిపిస్తే వాటికి కొంచెం పంచదారను వేసి రండి. ఇలా చేయడం వలన ఆ లక్ష్మీ అనుగ్రహం మీకు